శ్రీశైలం మల్లన్నను దర్శించుకోవాలంటే ఆ స్వామికి ముడుపు చెల్లించాలో లేదో కానీ ఫారెస్ట్ అధికారులకు మొక్కు తీర్చుకోవాల్సిందే.
కాలినడకన వెళ్లే మల్లన్న భక్తులు ఫారెస్ట్ అధికారులకు పన్ను చెల్లించడదే భ్రమర మల్లికార్జున స్వామివార్ల దర్శనం దక్కడం లేదు. కొత్త రకం నిబంధనల పేరిట కాలినడకన వెళ్లే ఒక్కో భక్తుడి నుంచి 10 రూపాయలు వసూలు చేయడంపై భక్తులు మండిపడుతున్నారు. మల్లన్న భక్తులపై అటవీ శాఖ కొత్త రకం బాదుడు మోపడంపై ఇప్పుడు పెద్ద దుమారమే చెలరేగుతుంది. ప్రముఖ శైవ క్షేత్రం శ్రీశైలం భ్రమర మల్లికార్జున స్వామివార్ల దర్శనం ఇప్పుడు భక్తులకు అందని ద్రాక్షగా మారింది. ఏటా మహాశివరాత్రి, ఉగాది పర్వదినాల్లో స్వామి అమ్మవార్ల దర్శనం కోసం దట్టమైన అడవిలో భక్తులు కాలినడకన వెళ్తుంటారు.
16ನೇ ವರ್ಷ ಇದು.
వాళ్ళకి తెలుగు రాదు, కన్నడ రాదు వాళ్ళకి.
కాదు కాదు కాదు, నేను కూడా 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఇక్కడ.
ఎవరు అడిగినారు మరి?
అరే వినే నా మాట కూడా వినండి మీరు.
చెప్పండి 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 చెప్పండి.
ఇంతకు ముందు అంత లేదు, ఈ ఇయరే పెట్టారు ఇలా వసూలు. దానికి నేనేం చేస్తాను చెప్పండి?
Why ఎవరు చెప్పిండ్రు?
మా ఆఫీసర్ చెప్పిన పని నేను చేస్తున్నా.
మీ ఆఫీసర్ కాల్ చేయండి,
మీరు చేయండి, కావాలి నంబర్ ఇస్తాను.
మీరు కాల్ చేయండి.
ఒక్క నిమిషం, మీరు అందరు నేను చేస్తే ఏమంటా, అరే నేను చేస్తే ఏమంటారు తెలుసా?
నేను
నీకు చెప్పిన డ్యూటీ నీకు చేయడం చేత కాదా, నేను చెప్పిన డ్యూటీ చెయ్యి అంటారు. మీరు చేస్తే వేరే రకం ఉంటుంది, అందుకే మీరు చేయండి. నేను నంబర్ ఇవ్వడం కూడా వద్దు, చేయండి గూగుల్లో.
ಒಬ್ರಿಬ್ರು ಅಲ್ಲಲ್ಲ, ಎಷ್ಟು ಮಂದಿ ಅಂತಂದ್ರೆ
ಹಲೋ ಹಲೋ వస్తారు తెలుసు. హలో హలో
ఎట్లా 150 మంది అరా?
హలో సార్ నమస్తే.
ಪ್ರತಿ ವರ್ಷ ಇದನ್ನ ಅಂತ ಪ್ರತಿ ವರ್ಷ ಇದನ್ನ ಮಾಡ್ಬೇಕಾಯ್ತು. ನಾವೇನ ಇದಕ್ ಬಂದಿಲ್ಲ ಇಲ್ಲಿ, ನಾವೇನ ಕಳು ಮಾಡಕ್ ಕೊಟ್ಟಿವ ಏನ್ ಇದು
కొంచెం మీరు మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి.
ಏನ್ ಅರ್ಥ ಅಲ್ಲಮ್ಮ, ನಿಮ್ಮ ಆಫೀಸರ್ ನೀವು ಮಾತಾಡ್ರಿ, ಇಲ್ಲ ಕರ್ಸ್ರಿ, ಇಲ್ಲ ಅವ್ರನ್ನ ಕರ್ಸ್ರಿ.
నేను ఆపేంత ఆఫీస్ ఆయన మాట్లాడుతున్నారు కదా, ఆయన మాట్లాడుతున్నాడు, మాట్లాడివ్వండి.
ಏನ್ ಇರ್ಲಿ ಬಿಡಲ್ಲ, ಈಗ ಇಷ್ಟು ದಿವಸ ಹೋಗ್ತೀವಿ, ದಿನ ಹೋಗ್ತೀವಿ, ಪ್ರತಿ ವರ್ಷ ಹೋಗ್ತೀವಿ.
మేము చిన్న ఎంప్లాయీస్, మేమేం చేస్తాం? మీరు మాతో మాట్లాడితే ఏం ఉపయోగం లేదు. మీరు మా పై ఆఫీసర్ తో మాట్లాడండి అంటున్నాం మేము.
అవును,
ఇప్పుడు నేను నా పై ఆఫీసర్ కి ఫోన్ చేస్తే ఏమంటారు తెలుసా? నీకు నేను అప్పగించిన డ్యూటీ నీకు చేయడం చేత కదా అంటారు.
దేనికోసం ఇది మీ కలెక్షన్ చేసేది దేనికోసం?
Read this. ఇప్పుడు మీరు చిన్న మాట, మీరు ఇంతమంది వెళ్తున్నారు, వినండి, ఈయన మాట్లాడుతున్నారు కదా, ప్లాస్టిక్ వేస్తారు, ఎంత గలీజ్ అవుతుందో, అవన్నీ క్లీన్ చేయడం కోసం.
ఎక్కడ ప్లాస్టిక్ వేస్తామండి? Only water bottle, only water bottle.
plastic వెయ్యరా?
ಏನಾನು
ఎక్కడ ఏమో దర్గా
మీరు చెప్పేది వినండి, చెప్పేది వినండి ప్లీజ్.
దగ్గర వంట చేస్తాము, మొత్తం క్లీన్ చేసిపోతాము. చెప్పండి.
ఇది మాట్లాడుకోవడానికి మాత్రమే పనికి వస్తుంది. ఒక 5 డేస్.
ಸರಿ. ಹೌದೌದೌದು, ನಾವು ಪ್ರತಿ ವರ್ಷ ಹೋಗೋರು. ನೀವು ಸುಮ್ಮನೆ
నేనే దూరం పోతే మీరు ఇల్లు వస్తున్నారు, ఏం లాభం?
ఆయన మాకు ఇందాక నుంచి అదే చెప్తున్నాడు. ఆయన కాదని చెప్తున్నా, టికెట్ తీసుకోలే 10 రూపాయలు అంటున్నారు. మీరు మమ్మల్ని అడిగితే మేము, ఆయన ఎవరో మాట్లాడుతున్నారు కదా, ఆయన మాట్లాడనివ్వండి. ఆయన
సార్ కూడా ఏం మాట్లాడుతుంటే.
సార్.